హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం రసం పౌడర్ చేసుకుందామండి. చాలా గుమగుమలాడే రసం, ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు ఐదు పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా. సో అప్పటికప్పుడు ఈజీగా సింపుల్గా మంచి టేస్టీ అయిన రసం పెట్టుకోవాలంటే కావాల్సింది రసం పొడి కదండి. సో రసం పొడి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఐదు పది నిమిషాల్లో ఈజీగా అప్పటికప్పుడు ప్రశాంతంగా, అంటే మంచి మైండ్ రిలాక్సింగ్గా ఉండాలంటే కాస్త రసం వేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది కదా. సో అలాంటప్పుడు మరి రసం పెట్టుకోవాలంటే రసం పొడి కావాలి కదా. సో ఆ రసం కోసం అయితే ఇప్పుడు ఆ రసం పొడిని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. సో ముందుగా రసం పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఎండుమిర్చి, కందిపప్పు, అలాగే జీలకర్ర, కొంచెం చింతపండు, ధనియాలు, నెక్స్ట్ మిరియాలు, కొన్ని మెంతులు, అలాగే కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ, ఇలా ఎక్స్ట్రా కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ, నెక్స్ట్ కొంచెం పసుపు, ఇవన్నీ కూడా వేసుకోవాలండి. సో అవి మిగతావి మనం వేయించేటప్పుడు వేసుకుందామండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. సో ఇలా ఐరన్ ప్యాన్ అయినా లేదు ఏదైనా ప్యాన్ పెట్టుకున్నా ఓకేనండి. ఇలా అట్ల రేకు అయితే పెట్టుకుందామండి. సో ఇప్పుడు ముందుగా ఫస్ట్ కందిపప్పు అయితే వేయించుకుందామండి. ఓకేనండి, వీటిని లైట్గా కొంచెం ఫ్రై చేసుకోవాలండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఎక్కువ కలర్ వచ్చే వరకు కూడా ఉంచుకోకూడదండి. ఓకేనండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇవి కలర్ వచ్చేసింది కదా. ఈ కందిపప్పునైతే ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. సో ఇప్పుడు నెక్స్ట్ ధనియాలు వేసుకుందామండి. వీటిని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. ఓకేనండి, ఇవి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. ఇవి కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలండి, ఎక్కువ కలర్ రాకూడదు. కలర్ వస్తే మళ్ళీ రసం పొడి కొంచెం టేస్ట్ మారిపోద్ది. సో లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోద్దండి. సో ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా తీసుకుందామండి. సో ఇప్పుడు ఈ రసం పొడిలో కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకుందామండి. మంచి అంటే మంచి టేస్ట్, రసంలో మంచి స్మెల్ కూడా వస్తుందండి, రసానికి మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో ఒక స్పూన్ ఉన్నర స్పూన్ ఉన్నర శనగపప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కూడా కలుపుకుందాం.
సో శనగపప్పు కూడా ఫ్రై అయిపోయింది కదండి, ఇందులోకి తీసుకుందామండి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మెంతులు వేసుకుందామండి. వీటిని కూడా రోస్ట్ చేసుకుందాం. అలాగే ఇప్పుడు వీటితో పాటు మిరియాలు వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. బాగా మిర్చి కూడా బాగా వేగేలాగా చూసుకోవాలి. సో ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా తీసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు వేయించుకుందాం. సో కరివేపాకు కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలండి. సో ఇప్పుడు ఈ కరివేపాకు కూడా తీసుకుందామండి. సో ఇప్పుడు చింతపండు వేసుకుందామండి. సో మనం చింతపండు కూడా వేయించుకున్నాం అనుకోండి, వేసుకుంటే మనకి అంటే రసంలో ఎక్కువగా చింతపండు వేయాల్సిన అవసరం ఉండదండి. డైరెక్ట్గా వేడి నీళ్ళు పెట్టుకొని స్టవ్ మీద నీళ్ళు పెట్టుకొని ఈ పొడి కాస్త వేసుకుంటే రసం ఈజీగా రెడీ అయిపోద్దండి. ఒక టమాటా పిసికి మనం పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా అయిపోద్ది. లేదంటే చింతపండు సపరేట్గా వేసుకోవాలి. సో ఇలా వేసుకుంటే చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదండి రసంలో. మనం కాస్త ఈ పొడి వేసుకుంటే ఒక రెండు టమాటాలు పిసికేసి ఈ పొడి వేసుకుంటే సరిపోద్దండి. దీన్ని కూడా కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు కూడా ఇలా డ్రై అయ్యే వరకు కూడా వేయించుకోవాలండి. మాది ఆల్రెడీ పాత చింతపండు కదా, మీకు ముందే చెప్పాను కదా. సో కొంచెం కొత్తది అనుకోండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పాతది కాబట్టి కొంచెం ఫ్రై చేసేసరికి కలరు కొంచెం మారుతుంది కదండి. ఇలా డ్రై అయిపోయే వరకు కూడా వేయించుకోవాలండి. సో ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా తీసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారాయి కదా. ఇప్పుడు మనం వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని పౌడర్ చేసుకోవాలండి. సో ముందుగా ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ పసుపు వేసుకుందామండి.
సో వన్ స్పూన్ పసుపు, అలాగే నెక్స్ట్ కొంచెం ఉప్పు. సో ఇప్పుడు ముందుగా వీటిని పొడిలా చేసుకుందామండి. తర్వాత మనం చింతపండు వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ జార్ మూత పెట్టుకొని పొడిలా చేసుకుందామండి. ఓకేనండి, ఇది పౌడర్ అయిపోయింది కదా. సో ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు ఇందాక వేయించుకున్న చింతపండు వేసుకుందామండి. అలాగే కొన్ని వెల్లుల్లి పలుకులు కూడా. సో వెల్లుల్లి పలుకులు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ మిక్సీ చేసుకుందాం. సో రెడీ అయిపోయింది కదండి, తీసి చూద్దామండి. సో ఫైనల్గా ఇందులో మనం వేసుకోవాల్సింది ఇంగువ అండి. ఇంగువ వేసుకుంటే కూడా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. స్మెల్, మంచి స్మెల్తో పాటు మంచి రుచి కూడా ఉంటుంది. సో ఫైనల్గా ఇంగువ అండి. సో దీన్ని కూడా వేసుకొని ఇంకొకసారి మనం మిక్సీ చేసుకుందామండి. మిక్సీ చేసుకున్నాం కదండి, తీసుకుందామండి. బా మూత తీయగానే మంచి అరోమా, మంచి స్మెల్ అయితే వస్తుందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది, అంత అంత బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇది ఇది మనం దీన్ని ఇప్పుడు మనం ఇలా ఒక గాజు బాటిల్ లేదా బాటిల్స్ ఉంటాయి కదండి, సో ప్లాస్టిక్ అయినా సో ప్లాస్టిక్వి లేదా ఇలా గాజు జార్లో, గాజు బాటిల్స్లో మూతలు టైట్గా ఉన్న వాటిలో వేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫైవ్ సిక్స్ మంత్స్ పాటు ఈ పాడవకుండా ఉంటుందండి. రంగు రుచి ఏ మాత్రం తగ్గదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని ఒక రెండు టమాటాస్ తీసుకొని ఈ రసం పౌడర్ వేసుకొని డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చండి. సో మనం చింతపండు కూడా వేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుందండి. సో ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో వేసుకుందామండి. చల్లారిన తర్వాత, కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మనం బాటిల్లో వేసి స్టోర్ చేసుకుందామండి. సో ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. ఇప్పుడు ఈ బౌల్లో వేసుకుందామండి. సో రంగు రుచి కూడా ఏమాత్రం తగ్గదండి. ఏది అసలు చాలా మంచి టేస్ట్, మంచి రుచి, మంచి స్మెల్, చాలా బాగుంటుందండి. సో మేము ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటాం ఇంట్లోని. మేము ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటామండి రసం పొడి. సో చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా కూడా పెట్టేసుకోవచ్చండి.
ఓకేనండి, మన రసం పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రంగు రుచి ఏమాత్రం తగ్గదండి. ఫైవ్ సిక్స్ మంత్స్ పాటు దీన్ని బాగా స్టోర్ చేసుకోవచ్చండి. సో ఐదారు నెలల పాటు రంగు రుచి ఏమాత్రం కలర్ చేంజ్ అవ్వకుండా, రుచిలో కూడా ఏమాత్రం మార్పు రాకుండా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు ఈజీగా కాస్త రైస్ వండుకొని వేడివేడిగా పదే పది నిమిషాల్లో చిటికెలో చేసేసుకోవచ్చండి రసంని. అనుకుంటే చాలా ఈజీగా కూడా అయిపోద్ది. చక్కగా వేడివేడిగా లాగించేవచ్చండి రైస్ అయితే. అయితే అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సో మరి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి ఈ రసం పొడి. సో మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. లై please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.